Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story ఉమ్మడి కుటుంబం 5వ భాగం.
అమ్మ చిన్న కోడలా, అత్తింటి పరువు గౌరవ మర్యాదలు ఆ ఇంటికొచ్చే కోడళ్లపైనే ఆధారపడి ఉంటాయంట. ఈ ఇంటి గౌరవాన్ని ఎల్లప్పుడూ జాగ్రత్తగా కాపాడండి. అలాగే అత్తయ్య.
మా దృష్టిలో మీరీ ఇంటి కోడలు కాదమ్మా, కూతుర్లు. మీరు కూడా ఇది అత్తిల్లి కాదు, మరో పుట్టిల్లు అనుకోవాలి. మీ పుట్టింటిని ఎలా అయితే ప్రేమిస్తారో ఈ ఇంటిని కూడా అలాగే ప్రేమించాలి.
అలాగే మామయ్య గారు. చూడు చెల్లి, ఉమ్మడి కుటుంబం అంటే మామయ్య గారికి అత్తయ్య గారికి ఎంతో ఇష్టం. దానికి తగ్గట్టు మనం నడుచుకోవాలి. అలాగే అక్క. పెద్ద కోడలవనిపించుకున్నావమ్మా
అని అన్నపూర్ణ మీనాక్షిని పొగుడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సాయంత్రం గిరి, వైదేహి ఇంటి పెరటివైపు కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఇద్దరికీ టీ తీసుకొస్తుంది మీనాక్షి. ఏంటొదినా నువ్వు టీ తీసుకొచ్చావు? వైదేహి తెచ్చేది కదా, నీకెందుకు శ్రమ?
ఇందులో శ్రమేముందిలే మరిదిగారు, నేనేమన్నా బయట వాళ్ల కోసం కష్టపడుతున్నానా? అయినా మా చెల్లికి ఇంకా ఈ ఇల్లు వాతావరణం కొత్త కదా. ఇదిగో చెల్లి, నీకేం కావాలన్నా నన్ను అడుగు, మొహమాట పడకు, నన్ను నీ సొంత అక్కే అనుకో. అలాగే అక్కా. చదువుకున్న దానివి కాబట్టి నాలాగా చాకిరీ చేయలేవు, నీకు తేలికైన పనులే చేయలే, నేనేమీ అనుకోను. సరే అక్కా.
మీనాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అర్థమైందా మా వదిన ఎంత మంచిదో?
ఇప్పుడైనా కొన్ని రోజులు పోనివ్వండి, అప్పుడు చెప్తాను.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క తనకు అవకాశం దొరికిన ప్రతిసారి అత్తమామలపైన, మరిది తోటికోడలుపైన ఏదో ఒకటి కల్పించి చెప్పి హరి మనసు మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది మీనాక్షి. కానీ మీనాక్షి మనస్తత్వం తెలిసిన హరి మాత్రం ఈ విషయాలేవి అంతగా పట్టించుకోడు. ఒకరోజు రాఘవయ్య బయట నుండి ఇంటికొస్తాడు. మీనాక్షి, వైదేహి హాల్లోనే ఉంటారు. ఇంట్లోకొచ్చిన రాఘవయ్య, చిచ్చి, ఇలాంటి వాళ్ళని చూస్తుంటేనే అసహ్యమేస్తుంది అని గొనుక్కుంటూ ఉంటాడు.
ఏవైందయ్యా, నీలో నువ్వే గొనుక్కుంటున్నావు?
అదే ఆ సోమయ్య ఇంటి పంచాయతీకి పెద్దగా వెళ్ళాన్లే.
ఏంటి గొడవ?
ఇంకే ఉంటుంది, వేరే కాపురాలు పెట్టాలని కోడళ్ల గోల, వాళ్ళకి వంతబాడే చవట సన్నాసి కొడుకులు. ఆ ముసలి వాళ్ళ మాట వింటేనా?
మరి చివరికి ఏం నిర్ణయించారు?
ఏం చేస్తాం, వేరు కాపురానికి ఒప్పుకోకపోతే మా మొగుళ్ళని తీసుకుని పుట్టింటికెళ్ళిపోతామని కోడళ్ళు బెదిరించేసరికి గతి లేక ఒప్పుకున్నారు. ఆ మాట విన్న మీనాక్షి మొహం సంతోషంతో వెలిగిపోతుంది.
అదేంటండి, ఇంకాస్త పట్టుబట్టాల్సిందా పెద్దాళ్ళు.
వాళ్ళు మాత్రం ఏం చేస్తారే, వేరు కాపురమైనా ఇక్కడే ఉంటే కనీసం రోజు కొడుకుల్ని కల్లారా చూసుకోవచ్చు. అక్కడెక్కడికో పోతే అది కూడా ఉండదని పాపం ఆ ముసలి వాళ్ళే దిగొచ్చారు.
మనలాగా అర్థం చేసుకునే కొడుకులు కోడళ్ళు దొరక్కపోతే సంసారాలు అలాగే ఏడుస్తాయి.
అమ్మా కోడల్లారా, అలాంటి పరిస్థితి మన ఇంట్లో మాత్రం రానివ్వకండి. ఆ మాటకి కోడళ్ళిద్దరూ అలాగే అన్నట్టు తల ఊపుతారు. మరునాడు మీనాక్షి చెల్లెలికి ఫోన్ చేస్తుంది.
ఏంటక్కా విశేషాలు? చెల్లి, మా మామగారు ఉమ్మడి కుటుంబం మీద బాగా పట్టుబట్టి కూర్చున్నారని నాకివ్వాలే అర్థమైంది. అది చూస్తుంటే నా కోరిక తీరేలా లేదు. అలా నిరాశపడకక్కా, ప్రయత్నిస్తూ ఉండు, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. ఆ సరే, ఇంతకీ మీ తోడికోడలేమంటుంది? దాని బొంద అండానికేముంది, కొత్త కదా, ప్రస్తుతానికి మామూలుగానే ఉంది. ముందు ముందు చూడాలి అమ్మాయి గారి మనస్తత్వం. సరే సరే, ఉంటాను.
ఆ రోజు రాత్రి వైదేహి, గిరి వాళ్ళ బెడ్రూంలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎవండి, మీ అన్నయ్య సాయంత్రం కాకుండానే పొలం నుండి ఇంటికొచ్చి మీ వద్దంతో సరదాగా కబుర్లాడుతున్నాడు. కాని మీరేమో పొద్దుపోయే వరకు లెక్కలు చూసుకుంటూ కూర్చుంటున్నారు.
తప్పదు కదా, అన్నయ్యకి లెక్కలు రాయటం రాదు.
అవునవును, లెక్కలు రాయడం రాదు, కానీ మిమ్మల్ని అవమానించడం మాత్రం బాగా వచ్చు. ఎక్కువ కష్టం చేస్తున్నారని రేపు ఆస్తిలో మీకేవైనా ఎక్కువ భాగం పంచిస్తారనుకుంటున్నారా?
బాగాలేంటి, వేరే కాపురానికి మా నాన్న ఒప్పుకోడు.
చూడండి, మీ నాన్న వెనకటి కాలం మనిషి కాబట్టి ఆయనకి ఇప్పటి లోకం పోకడ తెలియదంటే సరేలే అనుకోవచ్చు. చదువుకున్న మీరు కూడా అలాగే మాట్లాడతారేమిటి?
అలా అని కాదు, ఉమ్మడిగా ఉంటే బావుంటుంది కదా.
చూడండి, ఉమ్మడిగా ఉంటే ఇలాంటి ఆస్తి గొడవలే వస్తాయి. ఒకే ఇంట్లో కలిసుండి గొడవలు పడే కంటే వేరే వేరే కాపురాలు పెట్టుకుని కలిసి ఉండడం మంచిది కదా. ఏమంటారు?
సర్లే, దాని గురించి నిదానంగా ఆలోచిద్దాం. ఇప్పుడంత తొందరేం లేదు కదా. నేను రేపు ఉదయమే తొందరగా మిల్లుకెళ్ళాలి, పడుకో వైదేహి అంటూ గిరి కూడా పడుకుంటాడు. వైదేహి
ఎలాగైనా ఈయన్ని వేరే కాపురం గురించి ఒప్పించాలి
అని అనుకుంటుంది. మరోపక్క బెడ్రూంలో ఉన్న హరి దగ్గరికి వచ్చిన మీనాక్షి,
ఏంటి తాపీగా పడుకొని కూని రాగాలు తీస్తున్నారు?
మరింకేం చేయమంటావు?
అసలు మీకు మీ భార్య గురించి ఏమీ పట్టదా?
నేను నీకేం తక్కువ చేశాను మీనాక్షి, అలా అంటున్నావు?
మీరు చూసుకుంటే సరిపోతుందా? ఇంట్లో పెద్ద కోడలిగా నాకు దక్కాల్సిన మర్యాద నాకుందో లేదో మీరు తెలుసుకోవద్దా?
నీ మర్యాదకేమంత తక్కువైంది? మా అమ్మా నాన్న కూడా నిన్ను బాగానే చూసుకుంటారు కదా.
అవునవును, అది ఒకప్పుడు. ఇప్పుడు చిన్న కోడలు రాగానే మీ వాళ్ళకి నేను కనిపించట్లేదు.
అబ్బా మీనాక్షి, ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు.
ఏం చెప్పమంటారు? ఈరోజు పొద్దున్న నేను వంటగదిలో ఉండగా మీ తమ్ముడు మిల్లు నుండి గుమస్తాగారితో కొంత డబ్బు పంపించాడు. వెంటనే మీ అమ్మగారు చిన్న కోడల్ని పిలిచి ఆ డబ్బులు తీసుకెళ్లి మీ అమ్మగారి బీరువాలో పెట్టమని తన చేతికిచ్చారు.
ఇందులో నీకు తగ్గిన మర్యాదేంటో నాకు అర్థం కావట్లేదు.
ఏంటా, ఎప్పుడూ ఏ విలువైన వస్తువులైనా డబ్బులైనా నీ చేత్తో తీసుకెళ్లి బీరువాల పెట్టమ్మా అని మీ అమ్మ నాన్నలు చిన్న కోడలు రాగానే నన్ను పట్టించుకోవడం మానేశారు. అంటే నా మీద నమ్మకం లేనట్టే కదా.
అబ్బా, నువ్వెందుకలా అనుకుంటున్నావు? బహుశా ఆ సమయంలో నువ్వేదైనా పనిలో ఉండుంటావని వైదేహిని పెట్టమని అనుంటారు. అంత మాత్రానికి అపార్థం చేసుకుంటే ఎలా? అయినా వైదేహి కూడా ఈ ఇంటి కోడలే కదా.
ప్రతిదానికి సమాధానం మీ దగ్గర రెడీగా ఉంచుకుంటారు కదూ. ఏదేమైనా సరే అవకాశం దొరికినప్పుడు ఈ విషయం గురించి మీరు మీ వాళ్ళని అడగాల్సిందే.
సరేలే, అమ్మా నాన్న ఒంటరిగా ఉన్నప్పుడు వీలు చూసుకుని అడుగుతానులే.
మళ్ళీ మర్చిపోరు కదా.
ఒక్కవేళ మర్చిపోయినా గుర్తు చేయడానికి అలారంలాగా నువ్వెప్పుడు పక్కనే ఉంటావుగా. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు గిరి మిల్లుకు వెళ్తూ ఉండగా,
ఏవండి, ఇంట్లో బోరు కొడుతుంది, నేను మీతో పాటు మిల్లుకొస్తాను. ఇప్పటి వరకు నేను మన రైస్ మిల్లే చూడలేదు కదా.
నువ్వు కూడా నాతో పాటు మిల్లుకొస్తే ఇంటి పని వంట పని ఎవరు చేస్తారు?
అక్కుంది కదా, పైగా వంట పని మొత్తం నేనే పూర్తి చేశాను. చిన్న చిన్న పనులే ఉన్నాయి, అవి అక్క చేస్తుందిలే.
అలా మిగిలిన పనులు మా వదినపై వదిలేసొస్తే ఆవిడేమనుకుంటుంది చెప్పు?
మీరేం కంగారు పడకండి, తనేమనుకోదు.
అలా కాదు, ఒక మాట మా వదిని కూడా అడిగితే బావుంటుంది.
అంటే ఏంటి, ఇప్పుడు మీతో పాటు రైస్ మిల్కి రావడానికి ఆవిడగారి పర్మిషన్ తీసుకోవాలా? ఆవిడ కూడా నాలాగే ఇంటి కోడలు, అత్తగారేం కాదు.
ఎందుకలా కోప్పడతావు? నీకంటే పెద్దది, ఈ ఇంటికి ముందొచ్చిన పెద్ద కోడలు, అడగటంలో తప్పే ఉంది అని వదిన్ని పిలుస్తాడు గిరి.
వదినా, వదినా.
వదినా వదినా అని గిరి పిలవటంతో హాల్లోకొస్తుంది మీనాక్షి.
ఏంటి గిరి పిలిచావ్?
విషయం చెప్తాడు గిరి. అది విన్న మీనాక్షి,
అయ్యో రామా, దానికేం భాగ్యం, అలాగే తీసుకువెళ్ళండి, ఇంట్లో పని నేను చూసుకుంటాన్లే.
వైదేహి, మిల్లుకు వెళ్తున్నామని ఒక మాట అమ్మకు కూడా చెప్పేద్దాం పదా అని గిరి వైదేహి అన్నపూర్ణ దగ్గరికి వెళ్తారు. అమ్మా, నేను వైదేహికి మన రైస్ మిల్ చూపిద్దామని తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
అవునా? అయ్యో, ఈరోజు అమావాస్య కదరా. రాక రాక పెళ్ళయ్యాక మొదటిసారి నీతో పాటు రైస్ మిల్లుకు వస్తోంది. ఈరోజు కొద్దులే, మరో రోజు తీసుకుని వెళ్దు గాని.
అవునా, సరే అమ్మా, నువ్వంతగా చెప్తుంటే తీసుకెళ్ళడం దేనికి, తర్వాత తీసుకెళ్తానులే. వైదేహి, అమ్మ చెప్పింది కదా, మరోసారి తీసుకెళ్తానులే అని చెప్పి గిరి ఒక్కడే మిల్లుకు వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న వైదేహికి చాలా కోపమొస్తుంది. కాని కోపాన్ని పైకి కనబడకుండా సరేనని చెప్పి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోతుంది. వీళ్ళ మాటలన్నీ పక్కనే ఉన్న వంటగదిలో నుంచి వింటుంది మీనాక్షి.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు హాయిగా ఉంది. లేకపోతే పనంతా నా నెత్తి మీద పడేసి ఈవిడిగారు హాయిగా మొగుడుతో షికార్లు కొడదాం అనుకుంది. నేను ఎక్కడ కాదంటే నా మీద పడి ఏడుస్తారనని ఇష్టం లేకపోయినా సరే అన్నాను
అని అనుకొని తనలో తాను సంతోషపడిపోతుంది. మరోవైపు తన గదిలో కూర్చుని ఉన్న వైదేహి,
చీచీ, ఏమిటో వీళ్ళ చాదస్తం. హాయిగా కాసేపు మా ఆయనతో బయటికెళ్ళి వద్దాం అనుకుంటే ఇంట్లో వాళ్ళందరి పర్మిషన్ తీసుకుంటే గాని కాలు బయట పెట్టే వీల్లేదు. అదే వీళ్ళందరితో కాకుండా నేను గిరి వేరుగా ఉండుంటే నా ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు, ఎవరిగోలా ఉండదు. ఏదో ఒకటి చేసి గిరి మనసు మార్చి వీలైనంత తొందరగా వేరుగా వెళ్ళిపోవాలి
అని వైదేహి అనుకుంటుంది. మరునాడు స్వప్న మీనాక్షికి ఫోన్ చేస్తుంది.
ఏంటే అక్కా, వారం రోజుల నుండి ఫోనే చేయట్లేదు, ఏంటక్కడ విశేషాలు? ఏం మంచి విషయాలున్నాయని ఫోన్ చేయను. నా ఆలోచనలు బయటపడకూడదని పైకి మంచిగా నటిస్తూ నాకు కావాల్సింది నెరవేర్చుకుందామని నేను చూస్తుంటే మా తోడి కోడలు నేను చూపించే మంచితనాన్ని అడ్డు పెట్టుకుని దాని పనులు కూడా నా చేత చేయిస్తుంది. నేనేమో నోరు మెదపలేక మూగదానిలాగా తలాడిస్తూ ఉన్నాను. అది చదువుకుంది కాబట్టి తెలివితేటలు నీకంటే ఎక్కువగానే ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండక్కా. అవన్నీ నేను చూసుకుంటానులే గాని నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను
అని సంతోషంగా ముందు రోజు జరిగిన వైదేహి విషయం గురించి చెప్తుంది. అది విన్న స్వప్న,
భలే అయిందక్క, మీ తోడి కోడలు తిక్క కుదిరిందిలే. సరే మరి నేనుంటాను. సరే స్వప్న.
వీళ్ల మాటల్ని తలుపుచాటుగా వింటున్న వైదేహి ఆశ్చర్యపోతుంది.
అమ్మ నా తోటి కోళ్ళ, ఏమి నటిస్తున్నావు? ఇలాంటి ఆలోచనలేవో నీ మనసులో ఉన్నాయని నాకు ముందు నుంచి అనుమానమే. నీ నిజస్వరూపం బయటపడకుండా ఎన్నాళ్ళు ఇలా జాగ్రత్త పడతావో నేను చూస్తాను.
అని వైదేహి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం.